రెండేళ్లు పైన వాళ్ళ నీకు దూరమై ఇంకెన్నాళ్ళు ఇలా బాధపడతావు బాబు నేను ఇలా చూస్తూ నేను తట్టుకోలేరా నువ్వు మళ్ళీ మామూలు మనిషి కావాలి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి నాన్నా నాన్నరా మరో పెళ్లి చేసుకుని నా అర్చనకు ద్రోహం చేయలేనా నిద్రాహారాలు మానేసి ఇలా కుమిలిపోతూ పిచ్చివాడు అయిపోయి మాకు ద్రోహం చేస్తావా నిన్న అర్చని మర్చిపోమని చెప్పటం లేదు బాబు అర్చనికి దూరమైన బాధను మర్చిపోమంటున్నావు నా బిడ్డ ఎలాగో పోయింది కనీసం నువ్వైనా సుఖపడు ఈ మాట అత్తగా కాదు బాబు చెప్తున్నాను నేను అర్చన భర్తగానే బతుకుతాను తప్ప మరొకరి భర్తను కాను నీకు చనిపోయిన భార్య ఒకరితే కాదురా బతుకున్న తండ్రి కూడా ఉన్నాడు నేను ఓ భార్యకి భార్య లేని జీవితం ఎంత నరకమో నాకు తెలుసు మీ అమ్మను మర్చిపోలేక ఆత్మహత్య చేసుకుందాంకున్నాను కానీ తల్లి లేని వాడివి తండ్రి కూడా లేని అనాథగా మిగలకూడదని ఇంకా బతుకున్నాను రా దాన్ని మర్చిపోలేక ఈ తాగుడు అలవాటు పడ్డాను నువ్వు నాలా కాకూడదు ఈ వంశ నీతో అంతరించిపోకూడదు పోకూడదు నీకు తోడు ఈ ఇంటికి ఆడు ఎక్కువ కావాలరా చనిపోయిన భార్య మీద ఉన్న ప్రేమ బతుకున్న ఈ తండ్రి మీద ఉంటే పెళ్లి చేసుకో లేదంటే చెప్పు ఏదైనా కాకపోయినా ఈ పెళ్లి చేసుకోండి సార్ మీరు ఈ పెళ్లి చేసుకుంటే పైన అమ్మగారు కూడా సంతోషిస్తారు సరే మీ ఇష్టం ఇప్పుడు నాకు చాలా ఆవరణ కుదిరా ఈ శుభ ఫుల్ పీకేస్తారా లేదు ఈ రోజు నుంచి నేను మందు మానేస్తాను సార్ ఇదిగో ఈ రోజు నుంచి నీ డ్యూటీ అల్లుడు గారి దగ్గర కాదు మా దగ్గర పది అమ్మాయిని చూద్దాం అలా అయితే మంచి పోతులు ఉన్న అబ్బాయి గారి ఫోటో ఒకటి తీసుకోండి పెళ్ళి కుతురు చూపిద్దాం అబ్బాయి బాగానే ఉన్నాడు ఒరిజినల్ ఫిగర్ చూస్తే ఇంకా బాగుంటాడు అండి కత్తిలా ఉంటాడు చూసుకోవడానికి బాగుంటుంది కాదు చేసుకోవడానికి బాగుండాలి నా సిద్ధాంతాలకి ప్రిన్సిపల్స్ కి తగ్గట్టుగా ఉండాలి అంటే నా కాబోయే భర్త శ్రీరామచంద్రుడిలా ఉండాలి అంటే నామాలు గెటప్ లో కాదు బుద్ధిలో రాముడు లాంటి వాడే ఉండాలి లాంటి వాడే ఏంటమ్మా శ్రీరామచంద్రుడే అనుకో రాముడైనా సుర్పడకను చూసాడేమో కానీ మావాడు డ్యూటీలో లేడీ కానిస్టేబుల్ ఉంటే షూస్ ఫేస్ చూడదు కట్నం పైసా అడగకూడదు మా సీఏ గారికే బోల్డ్ అంత ఉంది కాకపోతే మా వాడికి ఇవరికే పెళ్ళైందా అబ్బిబే లేదమ్మా ఇదే మొదటి పెళ్లి ఇది వరకు ఎన్ని సంబంధాలు వచ్చినా అతను చేసుకుని ఉన్నాంట ఏదైనా ప్రాబ్లమా కాదు అమ్మాయిలు నచ్చక నీ ఫోటో చూసి బాగా ఇంప్రెస్ అయ్యాంట నువ్వు గనుక ఓకే అంటే నాకు ఓకే అదేంటండి అబ్బాయికి రెండో పెళ్లి అమ్మాయి చెప్పలేదే చెప్తే ఒప్పుకోదని అందుకని అబద్ధం చెప్పి పెళ్లి చేస్తారా ఉద్యమాలని విప్పల వాళ్ళని తిరిగి దీన్ని చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు రాక రాక మీ సంబంధం వచ్చింది రైటే కానీ రెండో పెళ్లి గురించి చెప్పకుండా పెళ్లి చేస్తే ఆ మూడు ముళ్ళు పడి మూడు రాత్రులు గడిస్తే అన్నీ సర్దుకుంటాయి అంటే మోసం చేసి చేయటం ఇందులో మోసం ఉంది ఇది ఏమన్నా మొదటి భార్య బిడ్డలను పెంచాలా ఆ భార్యతో భర్తను పంచుకోవాలా అది కాదండి అమ్మాయి బాగా ఫాస్ట్ ఒక పెళ్లిలో చూసాం తర్వాత ఏదైనా గొడవ చేస్తే అలా చేస్తే నా కూతురే కదమ్మా నష్టపోయేది ఆయన చెప్తున్నప్పుడు మనకేంటే మీరు కాదంటే దానికి ఈ జన్మలో మొగ్గుడు దొరకడు కాదనకండి సరే మీ నా ఇష్టం సరే అమ్మాయికి అన్ని చెప్పారా అన్నీ అంటే ఒక్క మీ పెళ్లి గురించే కాదు మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కూడా చెప్పేసి ఏమంది చాలా బాధపడింది జాలి పడింది నిన్నీ చేసుకోవాలని ఆశపడింది నువ్వు కూడా ఊ అన్నావంటే సరే అదేంటండి అమ్మాయి దగ్గర ఎలాగో నిజం దాచావు అబ్బాయి దగ్గర దాచడం ఎందుకు దాయకపోతే వీడు అసలు పిల్ల తర్వాత అయినా తెలుస్తుంది కదండి ఆ పిల్లబాబు చెప్పాడుగా మూడు మూడు పడి మూడు రాత్రులు గడిస్తే అన్ని సర్దుకుంటాయని అదే పని మనవాడు చేస్తాడు కాముగా పెళ్లి చేసేసి వెంటనే అని మును పంపించేద్దాం ఇలా కూర్చోండి సార్ హ్యాపీ అని మోన్ థౌసండ్ అయ్ ఓ ఈ వెయ్యి రూపాయలు ఇంచుకొని ఇదే పదివేలు అనుకో వెయ్యి హా వర్క్ అవుట్ అవుతాండే పో పంజాయి ఈ బిల్డింగ్ రాసిస్తాను వర్క్ అవుట్ అవుతా వర్క్ అవుట్ అవుతా సార్ ఏన్ సరే చూడండి రాంకొట్టి వాడుకో బెరంట ఇది ఇచ్చి పంపించు మా అయ్యా పతికే ఉన్నాడు ఆయన ప్రేమే నన్ను బతికించింది బాబూ మీ మనోడు హ హురామహా బృమహ రునహా ఏ నాళ్ళు ఎక్కడున్నావు మర్చిపోవా ఏమైపోయో ఆ వివరాలన్నీ తర్వాత చెప్తాను ఆయనేరే లోపలన్నారా లేరు మేడం ఏం ఆఫీస్కి వెళ్ళారా ఊటికి వెళ్ళి డ్యూటీ మీద వెళ్ళారా ఆ అవునమ్మా జ్యూటీ మీద అక్కడే హోటల్ దిగారు తాజ్ మిజిల్ నువ్వు లోపల అయిపోదామ్మో మాట్లాడుకుందాం గైదమ్మా నేను ముందు ఆయన చూడాలి నేను ఇప్పుడు ఊటి రెండు మూడు రోజులు కూడా వచ్చేస్తాడు రెండేళ్లు ఆయన చూడకుండా శవంలా బతికేను ఇక రెండు క్షణాలు కూడా ఆయన చూడకుండా ఉండలేను మాయా నా మాట వినమ్మా ఇప్పుడు ఎలా అది అర్థం కావట్లేదు అల్లుడు గారికి మళ్ళీ పెళ్లి చేశామని బాధపడాలో

ఇప్పటి వరకు ఫాస్ట్ గా ఉన్నా సడన్ గా ఎంత సిగ్గు వచ్చేసింది ఆడది తలవంచి సిగ్గుపడేది పెళ్ళిలోను తనువంచి సిగ్గుపడేది శోభన రోజన అలాగా లార్జ్ రూమ్ నంబర్ 201 గుడ్ ఈవినింగ్ సార్ మే హెల్ప్ యు బిజీ డోంట్ న్నారు ఫోన్ మార్నింగ్ మార్నింగ్ ఓకే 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 సార్ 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 ఐ గివ్ ఆపరేటర్ హావ్ నైస్ గుడ్ హలో ఎవరు హైదరాబాద్ నుంచి వచ్చారు కనెక్షన్ ఇవ్వండి సారీ దాకా ఎవరికి కనెక్షన్స్ నా ఫోన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఆయన నో సార్ వెరీ సారీ అర్జెంట్ రామ్ మొగడా లేకపోతే నీ పేరు చెప్పుకుని కాపురాలు కూలిపోతాయి కూలితే మా హోటల్కి మాత్రం బ్యాటాక్ రాకూడదు బాయ్ అయిపోయింది ఇప్పుడు ఈ మూడో ప్రపంచం యుద్ధం ఆపేదేలాగా ఫ్లైట్లో వెళ్ళిపోతే సిగ్ అంతా అప్పుడే ఖర్చు పెట్టేయకు ఇంకా రెండు రాత్రులు పడాలి వెలుగు పడుతోంది ఆ ఖర్చు కూడా క్లోజ్ చేయండి ఎక్స్క్యూస్ మీ ప్లీజ్ టెల్ మీ ద రూమ్ నెంబర్ ఆఫ్ మిస్టర్ విక్రాంత్ జస్ట్ అర్చనా

ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ బహిరంగ ముద్దుల నిషేధం పక్క వాళ్ళకి ఇబ్బంది కదా కొంచెం కంట్రోల్ లో ఉండండి థ్యాంక్ యూ బాయ్ రూమ్ కెల్ అటు అక్కడ ఎవరు ఎవరు